హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్కీని. ఏంటి స్వీట్ షాప్కి వచ్చిందని చూస్తున్నారు కదా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈ మధ్యన మిడ్ నైట్ స్వీట్స్ తినాలనిపించింది. సరే అని మా హస్బెండ్ని అడిగితే, నువ్వు అసలు స్వీట్సే తినవు కదా, స్వీట్ షాప్కి ఎందుకు అని అడిగారు. ఇలా లేట్ నైట్ స్వీట్ తినాలనిపిస్తుంది నాకు అని అడిగితే ఇంకా తీసుకెళ్ళారు. తీసుకెళ్ళాక అక్కడ ఉన్న స్వీట్స్ అన్ని చూస్తే ఏది తీసుకోవాలో అస్సలు అర్థం కాలేదు. ఫైనలీ నాకు తెలిసిన నేతి మైసూర్పాకు, కాజు బర్ఫీ, కరాచీ హల్వా ఈ మూడు తీసుకున్నాను. నెక్స్ట్ డ్రై ఫ్రూట్ సమోసా కూడా తీసుకున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మీ అందరికీ ఏ స్వీట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్ మోర్ పాయింట్ ఏంటంటే, నా డిస్క్రిప్షన్ అండ్ కమ్యూనిటీలో టెలిగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. మీరు కానీ అది ఫాలో అయితే నేను ఎప్పటికప్పుడు అమెజాన్లో ఉన్న కొత్త కొత్త ఆఫర్స్, డీల్స్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా ఏదైనా ప్రోడక్ట్ కావాలంటే ఆ లింక్ క్లిక్ చేసి కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.